అసలు తాటి చెట్టే లేదు, లక్ష లీటర్ల కళ్ళు వస్తుందంటండి. హైదరాబాద్ ఇది పరిస్థితి. 148 కళ్ళు కాంపౌండ్కి అనుమతి. రంగారెడ్డి జిల్లాలో మరీ దారుణం. మనోళ్ళు వెళ్తే ఈ కళ్ళు కాంపౌండ్స్ దగ్గర కవర్ చేస్తానికి మనోళ్ళు వెళ్తే కవర్ చేయొద్దు కవర్ చేయొద్దు అని పారిపోతున్నారంట అక్కడ ఉన్నోళ్ళంతా. అసలు సీజన్ కూడా లేకుండానే కళ్ళు వస్తుంది. హైలైట్ తెలుసా? కళ్ళుకి సీజన్ ఉంటుంది కదా మామూలుగా, ఒక్కో సీజన్లో కళ్ళు వస్తుంది అనుకుంటా. ఇక్కడ సీజన్ లేకపోయినా కళ్ళు వస్తుందంట. తాటి ఈత చెట్ల నుంచి సీజన్ వారీగా మాత్రమే కళ్ళు వస్తుంది. ఒక్కో చెట్టు నుంచి గరిష్టంగా 12 లీటర్ల కళ్ళు వస్తుంది. వాస్తవానికి డిసెంబర్ నుంచి కళ్ళు తీయటం మొదలు పెడతారు. జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ నెలల్లో కళ్ళు ఉత్పత్తి బాగా ఉంటుంది. మే, జూన్లో తగ్గుతుంది. ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ నెలల్లో కళ్ళు ఉత్పత్తి ఉండదు. ఆ 4 నెలల్లో గీత కార్మికులు తాటి చెట్లు ఎక్కరు. కానీ కళ్ళు డిపోల్లో మాత్రం అన్ని సీజన్లో నిరంతరాయంగా అమ్మకాలు జరుగుతున్నాయి. సీజన్ లేనప్పుడు కళ్ళు ఉత్పత్తి కానున్న విక్రయాలు ఎలా సాధ్యమవుతుంది? ఎందుకంటే వర్షాకాలంలో చెట్లు ఎక్కరు, చాలా తక్కువ ఎక్కుతారు, కానీ చాలా తక్కువ. అవునా? ఎక్కువ మంది ఎక్కరు, ఎందుకంటే రకరకాల కారణాల వల్ల చెట్లు జారిపోతూ ఉంటాయి, ఈ పాములు అయ్యి పైకి వెళ్తాయి వర్షాకాలంలో. ఆ రకరకాల కారణాల వల్ల ఈ 4 నెలలు పెద్దగా కళ్ళు గీరు, కళ్ళు కూడా ఎక్కువ ప్రొడ్యూస్ అవ్వదు. మరి అసలు కళ్ళే ఉత్పత్తి లేనప్పుడు లక్ష లీటర్ల కళ్ళు ఏడ నుంచి వస్తుంది చెప్పండి? హైదరాబాద్ నగరంలో మర్చిపోయిన ఒక్కరంటే ఒక తాటి చెట్టు కనిపించదు. కానీ హైదరాబాద్ జిల్లాలో ఏకంగా 148 కళ్ళు కాంపౌండ్లు ఉన్నాయి. చెట్లు లేని చోట కళ్ళు కాంపౌండ్లు ఎలా సాధ్యం అంటే రోజు విక్రయిస్తున్న లక్షల లీటర్ల కల్తీ కల్లేనా? కల్తీ కళ్ళు ఒక్కసారి తాగినామంటే కథం, కిడ్నీ పోద్దా, లివర్ పోద్దా, ప్రాణమే పోద్దో తెలియదు. ఒక్కోసారి కోమాలకు కూడా పోతుంటారంట. ఈ కళ్ళు కాంపౌండ్ దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళు అంటారు, మేము తాగకపోతే ఉండలేము, మేము తాగితేనే ప్రాణం చల్లగా ఉంటుంది, హాయిగా నిద్రపడుతుంది, తాగకపోతే వణుకు వస్తుంది బిడ్డ అని చెప్తున్నారు కళ్ళు కాంపౌండ్ దగ్గర జనం. మరి నిజంగా కళ్ళు అయితే అలానే అవుతుందా? మరణాలు కూడా. రాష్ట్రంలో మొత్తం 77.78 లక్షల చెట్లు ఉన్నాయంటండి. అత్యధిక చెట్లు కరీంనగర్ జిల్లాలో ఉన్నాయి. ఇక్కడ దాదాపు 15,36,361 తాటి చెట్లు ఉన్నాయంట. మరి ఇన్ని చెట్లు ఉన్నాయి కదా, తాటి చెట్టు ఎక్కి కళ్ళు తీసి ఆ చెట్టు కిందనే విక్రయించుకోవడానికి ప్రభుత్వం ట్రీ ఫర్ ట్రేడ్ లైసెన్స్ ఇస్తుంది. ఇలాంటి లైసెన్స్ పొందిన వాళ్ళు రాష్ట్రంలో 29,272 మంది ఉండగా వాళ్ళు 3,541 దుకాణాలు నడుపుతున్నారు. అధికారికంగా ఎక్సైజ్ ఈ లెక్కలు చెబుతున్నా అనుమతులు లేని కళ్ళు దుకాణాలు అంతకంతకు రెండింతలు ఉంటాయని అంచనా. అసలు గీత కార్మికులు కూడా తగ్గిపోయారు. గతంలో పోలిస్తే రాష్ట్ర వ్యాప్తంగా తాటి చెట్టు ఎక్కి కళ్ళు గీసే కార్మికులు తగ్గిపోతున్నారు. ఉదాహరణకు ఖమ్మం జిల్లా చింతకాని మండలం అనంత్ సాగర్లో 10 ఏళ్ల క్రితం 110 మంది గీత కార్మికులు ఉండగా ప్రస్తుతం వారి సంఖ్య 3కు పడిపోయింది అన్నట్టు. చూసారా, అనంతసాగర్లో 10 years back 110 మంది ఉండేవాళ్ళు అండి, చెట్లెక్కి గీత గీసేవాళ్ళు, కళ్ళు గీసేవాళ్ళు. ఇప్పుడు ముగ్గురు ఉన్నారంట, కేవలం ముగ్గురు. స్థానిక గీత కార్మికుడు బంధం కొండలు తెలిపారు. అలాంటి పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నట్లు ఎక్సైజ్ శాఖ అధికారులు గణాంకాలు వివరిస్తున్నాయి. అది పరిస్థితి. ఇక్కడేమో చెట్లు లేవు, కళ్ళు లేవు, కానీ ఇక్కడ మాత్రం జనం విపరీతంగా లీటర్ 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 లీటర్లు కళ్ళు తాగుతున్నారు. సీసాలు సీసాలు సీసాలు, 50 రూపాయలు అంట సీసా, 50 రూపాయలు సీసా విపరీతంగా తాగుతున్నారు. తాగి దానికి అడిక్ట్ అయిపోతున్నారు, లేకపోతే హాస్పిటల్స్ పాలు అవుతున్నారు.